అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. మధు, పూజ కాలేజ్కి వస్తారు. క్లాస్ రూమ్లోకి వెళ్తూ ఉండగా సీనియర్స్ పిలవడంతో ఇద్దరు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. నీ పేరేంటి? మధు అండి. Madhu, what a lovely name. నీలానే నీ పేరు కూడా చాలా అందంగా ఉంది. నీ పేరేంటి? పూజ. దేవుడికి పూజలో పెట్టే ప్రసాదాలన్నీ నువ్వే తింటూ ఉంటావా? నా తిండి నా ఇష్టం, నీకెందుకు అంటుంది పూజ. హలో, సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం తెలీదా? ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో నీకు తెలీదా? పూజ నువ్వుండు. సారీ సార్, దానికి కొంచెం కోపం ఎక్కువ, ఏమీ అనుకోకండి. మా క్లాస్కి లేట్ అవుతుంది, వెళ్ళమంటారా అంటుంది మధు. వెళ్ళొచ్చులే బ్యూటీ, నీ గురించి కాస్త వివరంగా చెప్పు అంటుంది. అంటే అంటుంది. అంటే మీ ఇల్లు ఎక్కడా? నీకెవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? మధు సైలెంట్గా ఉండిపోయింది. అరే ఏమైంది చెప్పు. ఉన్నారా? శ్రావ్య మాటలకి అందరూ తన వైపు చూస్తారు. మధు పక్కకి వచ్చి నిలబడుతుంది. తను నాకు తెలిసిన అమ్మాయే, వదిలేయండి అంటుంది. నీకు తెలిస్తే వదిలేయాలా అంటారు. రే మీ మంచి కోసమే చెప్తున్నా, నువ్వు రా మధు అని మధు చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తుంది. ఓయ్, ఇంతకీ ఆ అమ్మాయి నీకు ఏమవుతుంది? నాకేమీ కాదు, కానీ కృష్ణకి కావాల్సిన అమ్మాయి. ఏంటి వాడికేమవుతుంది? హా, వాడి గర్ల్ ఫ్రెండ్. చాలా ఇంకేమైనా తెలుసుకోవాలా? అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. శ్రావ్య తనని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయి కృష్ణగాడి గర్ల్ ఫ్రెండా? అందుకేనేమో నేను వాడికి ఎంత ట్రై చేసినా రెస్పాండ్ అవ్వలేదు. నువ్వు ఉండవే, ఎప్పుడూ నీ గోల నీదే కానీ పక్క వాళ్ళని పట్టించుకో. రేయ్, కృష్ణతో గొడవెందుకు చెప్పు? ఆ అమ్మాయిని వదిలేసి ఇంకెవరినైనా చూసుకో. నో వే, ఇంత అందాన్ని ఆ కృష్ణగాడికి ఎలా దక్కనిస్తాను? ఏం మాట్లాడుతున్నావురా? ఇప్పటి వరకు కృష్ణ అంటే కాలేజ్లో చాలా క్రేజ్ ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి వాడి పక్కకి చేరితే ఆ క్రేజ్ ఇంకా పెరిగిపోతుంది. సో ఈ మధుని నా వైపు తిప్పుకోగలిగితే వాడిని దెబ్బతీసినట్టే కదా. రే వికాస్, ఏదో ఒకటి చేసి వాడి చేతిలో తన్నులు తినడం అవసరమా? వేరే అమ్మాయితో తప్పుగా మాట్లాడితేనే వాడు సహించడు. అలాంటిది నువ్వు వాడి గర్ల్ ఫ్రెండ్ జోలికి వెళ్తే ఊరుకుంటాడా? పిచ్చి ఆలోచనలు మాని క్లాస్కి వెళ్దాం పదా అని వికాస్ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళిపోతాడు తన ఫ్రెండ్. శ్రావ్య మధుని తీసుకుని కృష్ణ దగ్గరికి వస్తుంది. ఇదిగోరా నీ గర్ల్ ఫ్రెండ్ని నీకు అప్పగిస్తున్నాను అంటూ మధుని కృష్ణ మీదకి తోస్తుంది. Madhu, are you okay? Not okay. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? ఏమైంది అంటాడు కృష్ణ. నేను నీ గర్ల్ ఫ్రెండ్ అని అందరితో ఎందుకు చెప్తున్నావు? ఇంకెవరూ నీకు సైట్ కొట్టకుండా ముందు జాగ్రత్త మధు. కృష్ణ, నన్ను కాస్త ప్రశాంతంగా చదువుకోనిస్తావా, లేకపోతే కాలేజ్ మారిపోమంటావా? సరే క్లాస్కి వెళ్ళు, పూజారా వెళ్దాం అని మధు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణ తను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. కృష్ణ, ఇంతమంది అమ్మాయిలు నీ వెంట పడుతుంటే నువ్వేంటి ఆ అమ్మాయి వెనకాల పడ్డావు? నాకు నచ్చింది కాబట్టి అంటాడు కృష్ణ. చా, మాలో లేనిది ఆ అమ్మాయిలో ఏముంది? అది నాకు మాత్రమే తెలుసు, మాకు చెప్పకూడదా అంటుంది శ్రావ్య. శ్రావ్య, క్లాస్ టైం అవుతుంది, వెళ్దామా?
ఓకే, నీకు చెప్పడం ఇష్టం లేదని అర్థమైందిలే. సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను శ్రావ్య. సరే రా వెళదాం అంటాడు కృష్ణ. మధు ఆకలిస్తుందే అంటుంది పూజ. నీకెప్పుడు తిండిగోలే, నువ్వు వస్తున్నావా లేదా అంటుంది పూజ. వస్తున్నా అని ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళి కూర్చుంటారు. మధు ఏం తీసుకొచ్చావే అని అడుగుతుంది పూజ. పప్పు అంటుంది మధు. ఎప్పుడు అదేనా, నాకోసం ఏ చికెనో మటనో వండుకు రావచ్చుగా. నువ్వు చికెన్ తింటున్నావని మీ ఇంట్లో తెలిసిందే అనుకో, మీ అమ్మ చీపురు తిరిగేసి మరీ కొడుతుంది అంటుంది మధు. టేస్ట్లెస్ ఫెలోస్, చికెన్ రుచి వాళ్ళకేం తెలుస్తుంది? ఎప్పుడు చూడు తోటకూర పాలకూర అంటూ ఆకులు తింటారు. మీ వాళ్ళెవరికీ లేని అలవాటు నీకెలా వచ్చిందే? 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి అలవాటు చేసింది, అప్పటి నుండి తినకుండా ఉండలేకపోతున్నానే మధు నవ్వుకుంటుంది. సరే రేపు తీసుకొస్తాలే, ముందు లంచ్ చెయ్యి. హాయ్ పూజ అని కృష్ణ అక్కడికి వచ్చి మధు పక్కనే కూర్చుంటాడు. హాయ్ కృష్ణ, thanks ఆ రాగింగ్ నుండి మమ్మల్ని కాపాడినందుకు. అరే thanks దేనికి, నువ్వు నా మధు ఫ్రెండ్వి, ఆ మాత్రం చేయలేనా? మధు కోపంగా చూస్తుంది. ఏంటి ఆ చూపు? కృష్ణ చైల్డిష్గా బిహేవ్ చేయకు. లంచ్ చేసావా? లేదు అంటాడు కృష్ణ. సరే నా లంచ్ తిను అంటుంది మధు. మరి నువ్వేం తింటావు అంటాడు కృష్ణ. ఇవాళ నేను ఫాస్టింగ్. మరి బాక్స్ ఎందుకు తెచ్చుకున్నావు అంటాడు కృష్ణ. నేను తినకుండా ఉన్నాను అంటే నాన్న ఫీల్ అవుతున్నారు అని అంటుంది మధు. అబద్ధం చెప్పకే, నా కోసం తినను అంటున్నావు కదా అంటాడు కృష్ణ. అదేం లేదు, నువ్వు లంచ్ చెయ్యి. నువ్వు ఇంత త్యాగం చేయాల్సిన అవసరం లేదు, కానీ నేను క్యాంటీన్లో ఆర్డర్ ఇచ్చాను, నువ్వు తిను అంటాడు కృష్ణ. రోజూ క్యాంటీన్లోనే తింటున్నావా అంటుంది మధు. హా అవును, అందుకే ఇలా తయారయ్యావు. బానే ఉన్నాను కదా, రోజూ బయట తింటే ఆరోగ్యం పాడవుతుంది. నాది జిమ్ బాడీ మధు, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. హాయ్ క్రిష్. అబ్బా ఇది ఇప్పుడే రావాలా? కృష్ణ ఆ అమ్మాయి నిన్నే పిలుస్తుంది చూడు. తెలుసు, సైలెంట్గా ఉండు. హే క్రిష్, పిలుస్తుంటే పలకవేం? హాయ్ అర్చన, సారీ నేను చూడనే లేదు. అది సరే, కాలేజ్లో అందరూ నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందని మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఆ అమ్మాయి? తనే మధు. మధు కోపంగా కృష్ణ కాలని తొక్కుతుంది. హో ఈ అమ్మాయేనా? కంగ్రాట్స్ మధు, నువ్వు చాలా లక్కీ తెలుసా? ఎందుకు? క్రిష్ లాంటి బాయ్ ఫ్రెండ్ దొరికినందుకు. You know, నేను ఎప్పటి నుండో తన వెనకాల తిరుగుతున్నాను కానీ నో రెస్పాన్స్, బట్ మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చాడు నాకు. కృష్ణ ఉలిక్కిపడి మధు వైపు చూస్తాడు. మధు కోపంగా చూస్తూ ఉంది. ఏయ్ నువ్వు తప్పుగా అనుకోకు, దానికి సరిగ్గా మాట్లాడటం రాదు. ఛా, నువ్వేమీ చేయకపోతే ఆ అమ్మాయి ఎందుకన్ని మెలికలు తిరుగుతుంది? నిజమే, నన్ను నమ్ము అంటాడు కృష్ణ. మధు అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. What Krish, any problem? నిప్పు పెట్టేసి వాట్ అంటావంటే అది మనిద్దరి మధ్య ఏదో జరిగింది అనుకుంటుంది. హో సారీ, నేనెక్కడో పొరపాటుగా మాట్లాడి ఉంటాను. You wait, I will explain the matter. చేసింది చాలు, దానికి నేను సర్ది చెప్పుకుంటాను కానీ నువ్వెళ్ళు అంటాడు కృష్ణ. మధు దగ్గరికి వస్తాడు. మధు, దాని లవ్ని సెట్ చేశాను, ఆ విషయమే అది నీకు చెబుతుంది. కాలేజ్లో నీకు చాలా ఫాలోయింగ్ ఉంది కృష్ణ, ఎప్పుడు చూడు కృష్ణుడి చుట్టూ గోపికలు చేరినట్టు నీ చుట్టూ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. కృష్ణుడి చుట్టూ ఎంతమంది ఉన్నా మనసులో ఉండేది రాధే కదా అంటాడు కృష్ణ. అలాగే నా చుట్టూ ఎంతమంది ఉన్నా నా మనసులో ఉండేది మాత్రం నా మధునే. మధు తననే చూస్తూ ఉండిపోయింది. కృష్ణ లంచ్ రెడీ అయింది, రారా. Just wait Madhu. Krishna ముందు నువ్వు భోజనం చేసిరా, నువ్వు నాతో రా అంటాడు కృష్ణ. నేనెందుకు, అక్కడ అందరూ నీ ఫ్రెండ్సే ఉన్నారు. పర్లేదు మధు వెళ్ళు, నేను క్లాస్ రూమ్లో ఉంటాను అంటుంది పూజ. అని పూజ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్లీజ్ మధు, నేను రాను. అయితే నేను తినను అంటాడు కృష్ణ. ఏంటి కృష్ణ? కృష్ణ వస్తావా రావా? సరే పద. కృష్ణ నవ్వుకుంటూ మధుని తీసుకుని తన ఫ్రెండ్స్ దగ్గరికి వస్తాడు. మధు, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. హాయ్ మధు. హాయ్. కూర్చో మధు. ఇద్దరూ అక్కడే కూర్చుంటారు. కృష్ణ లంచ్ చేసే వరకు అక్కడే ఉండిపోయింది మధు. కృష్ణ క్లాస్కి టైం అవుతుంది, వెళ్తాను. ఓకే, ఈవినింగ్ వెయిట్ చెయ్యి, నేను డ్రాప్ చేస్తాను అంటాడు. అవసరం లేదు, నా ఫ్రెండ్ పూజ ఉంది కదా, నేను తన బైక్ మీద వెళ్తాను అంటుంది మధు. అని మధు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృష్ణ, అసలు మీ ఇద్దరి మధ్య ప్రాబ్లం ఏంటి? మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ కూతురు అని చెప్పావు. నాకు తెలిసి మీ ఇంట్లో కానీ వాళ్ళింట్లో కానీ ప్రాబ్లం ఉండదు. మరి తానెందుకు నీకు ఓకే చెప్పడం లేదు? అది తెలిస్తే ఇంత బాధ ఎందుకు చెప్పు? ఒకవేళ తను వేరే ఎవరినైనా లవ్ చేస్తుందా? లేదు, తన కళ్ళలో నా మీద ప్రేమ నాకు తెలుస్తుంది అంటాడు కృష్ణ. ఎన్నాళ్ళని అలా మనసులో దాచుకుంటుంది? ఎప్పటికైనా నాకు చెప్పాల్సిందే కదా. మధు, నీకు కృష్ణ అంటే ఇష్టమా కాదా అని అడుగుతుంది పూజ. ఇప్పుడు అదంత అవసరమా? అది కాదే, తను నిన్ను ఇష్టపడుతున్నాను అని డైరెక్ట్గా చెప్పేశాడు. కానీ నువ్వెందుకు చెప్పడం లేదు? పూజ, క్లాస్ స్టార్ట్ అవుతుంది, సైలెంట్గా ఉండు. లెక్చరర్ రావడంతో పూజ కూడా సైలెంట్గా ఉండిపోయింది. సాయంత్రం క్లాస్ అయిన తర్వాత పూజ, మధు బయటికి వస్తారు. కృష్ణ అప్పటికే పార్కింగ్లో వెయిట్ చేస్తూ కనిపించాడు. పూజ, నువ్వు వెళ్ళి బైక్ తీసుకురా, నేను ఇక్కడే ఉంటాను అంటుంది మధు. సరే అని పూజ ఒక్క నిమిషం. ఏంటి? కృష్ణ అక్కడే ఉన్నాడు, నా గురించి అడిగితే వెళ్ళిపోయానని చెప్పు. అలాగేలే అంటుంది పూజ. పూజ పార్కింగ్ దగ్గరికి వస్తుంది. పూజ, నీ ఫ్రెండ్ ఎక్కడా? బయట నీకోసమే ఎదురు చూస్తుంది, వెళ్ళు అంటుంది పూజ. నిజమా? లేదు కృష్ణ, తను వెళ్ళిపోయింది అని నీకు చెప్పమని చెప్పింది. నువ్వు దాన్ని తీసుకుని వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను. Thanks పూజ. ఇది ఇంకా రాలేదేంటి అనుకుంటుంది మధు. పూజ కోసం ఎదురు చూస్తూ ఉండగా కృష్ణ బైక్పై వచ్చి తన ముందు ఆగుతాడు. రా వెళదామంటాడు. నేను రాను, నువ్వు వెళ్ళు అంటుంది మధు. ఎక్స్ట్రాలు చేయకే, నాకు గాని మండిందంటే ఎత్తుకొని తీసుకువెళ్తాను అంటాడు కృష్ణ. అసలేమనుకుంటున్నావు నువ్వు? నువ్వేం చేసినా చూస్తూ ఊరుకుంటున్నానా అంటుంది మధు. కృష్ణ బైక్ స్టాండ్ వేసి మధు దగ్గరికి వస్తాడు. వస్తావా రావా అంటాడు. రాను అంటుంది మధు.
కృష్ణ రెండు చేతులతో తనని ఎత్తుకుంటాడు. మధు కంగారుగా చుట్టూ చూస్తుంది. అందరూ ఇంటికి వెళ్ళే టైం కావడం వల్ల స్టూడెంట్స్ అందరూ బయటే ఉన్నారు. మధుని కృష్ణని చూస్తూ ఉండిపోయారు. కృష్ణ ఏం చేస్తున్నావు, వదులు నన్ను అంటుంది మధు. నీకు ముందే చెప్పాను కదా రాకపోతే ఎత్తుకెళ్తా అని. ప్లీజ్ కృష్ణ, అందరూ మనల్ని చూస్తున్నారు, వదులు. అయితే బైక్ ఎక్కు అంటాడు కృష్ణ. అబ్బా చంపుతున్నావు కదా, సరే వచ్చి తగిలెడతాలే, ముందు నన్ను కిందికి దించు అంటుంది మధు. కృష్ణ తనని కిందికి దించి బైక్ స్టార్ట్ చేస్తాడు. కోపంగా చూస్తూ బైక్ ఎక్కి కూర్చుంటుంది మధు. నువ్వు ఉన్నావు, నన్నెప్పుడైనా అలా ఎత్తుకున్నావా? అదే కృష్ణ నా బాయ్ ఫ్రెండ్ అయి ఉంటే ఎంత బాగుండేది కదా. నీ మొహానికి నేనే ఎక్కువ, రా వెళ్దాం. మధుని ఇంటికి తీసుకుని వస్తాడు కృష్ణ. అదేంటి ఇక్కడికి తీసుకువచ్చావు? అమ్మ నిన్ను తీసుకురమ్మని చెప్పింది, లోపలికి రా అంటాడు. మధుని ఒక రూంలోకి తీసుకువెళ్తాడు. బెడ్పై పడుకొని శూన్యంలోకి చూస్తూ ఉంది కృష్ణ తల్లి మహేశ్వరి. మధు ఆంటీ మధు పిలుపుతో తల తిప్పి చూస్తుంది. మధు బెడ్ దగ్గరికి వచ్చి ఆవిడ పక్కనే కూర్చుంటుంది. మధు నువ్వేనా? చాలా మారిపోయావు తెలుసా? మధు నవ్వుతూ ఆవిడ చేయి పట్టుకుంటుంది. ఎలా ఉన్నారా ఆంటీ అంటుంది. ఇదిగో ఇలానే ఉన్నాను ఆంటీ, మీ ఆరోగ్యం తప్పకుండా మెరుగుపడుతుంది, మీరు సంతోషంగా ఉండండి చాలు అంటుంది. మధు నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఫ్రెష్ అయి వస్తాను. అలాగే కృష్ణ. కృష్ణ తన రూమ్కి వెళ్ళిపోతాడు. కాసేపు ఆవిడతో కబుర్లు చెప్తూ ఉంది మధు. సారీ మధు, కనీసం నీకు కాఫీ కూడా ఇవ్వకుండా మాట్లాడుతూనే ఉన్నాను. సమయానికి పని మనిషి కూడా లేదు. పర్లేదు ఆంటీ, కృష్ణ వచ్చాక వాడికి కాఫీ ఇచ్చి వెళ్ళమని చెప్తాను దానికి, కానీ వెళ్ళిపోయింది. Don't worry aunty, కృష్ణకి కాఫీ ఇవ్వాలి అంతే కదా, నేను చేసి ఇస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అంటుంది మధు. అలాగే మధు అంటుంది ఆంటీ. మధు నవ్వుతూ కిచెన్లోకి వెళ్తుంది. కాఫీ కలిపి కృష్ణ రూమ్కి వచ్చేసరికి తను ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. హో కాఫీ తీసుకొచ్చావా, ఈ టివ్వు అంటాడు. మీ ఇంటికి వచ్చి నేనే నీకు కాఫీ ఇవ్వాల్సి వచ్చింది. నా ఇల్లు నీ ఇల్లు ఏంటి, ఇది మన ఇద్దరిది కదా అంటాడు కృష్ణ. ఏంటి అంటుంది మధు. పెళ్ళయ్యాక ఇది నీ ఇల్లు కూడా అవుతుంది, నిన్ను కదిలించాను చూడు, నాకు బుద్ధి లేదు అంటుంది మధు. మధు బయటికి రాబోతుంటే తన చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. కృష్ణ ఏం చేస్తున్నావు? కృష్ణ తనని ఇంకా గట్టిగా హత్తుకుంటాడు. మధు నిజం చెప్పు, ఈ 10 ఏళ్లలో ఒక్కసారి కూడా నన్ను చూడాలి అనిపించలేదా? మధు సైలెంట్గా ఉండిపోయింది. నేను మాత్రం ప్రతి క్షణం నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను, కానీ నువ్వు నన్ను మర్చిపోయావు కదా. నిన్నెలా మర్చిపోగలను కృష్ణ, నీకు తెలుసు కదా నాన్న జాబ్ వల్ల నేను కూడా నాన్నతో వెళ్లాల్సి వచ్చింది. అమ్మ నీ గురించి ఎప్పుడూ అడుగుతూనే ఉండేది. ఇప్పుడు వచ్చేసాను కదా, రోజూ ఆంటీని చూడటానికి వస్తాను, సరేనా? అలాగే అంటాడు కృష్ణ. మధు రూమ్ మొత్తం పరిశీలిస్తుంది. పర్లేదు, నీ రూమ్ నీట్గానే మెయింటైన్ చేస్తున్నావు. నా రూమ్ కాదు, మన రూమ్. నీకు ఇలా ఉంటేనే ఇష్టం కదా. అక్కడే ఉంది. ఎక్కడా?
మధు కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఒక ప్యాకెట్ బయటికి తీస్తుంది. చచ్చాను, ఇది దీనికే దొరకాలా? ఏంటిది అంటుంది మధు. Cigarette packet. అది తెలుసు, నీ రూమ్లో ఎందుకుంది? నా ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. నిజంగా అంతేనా, లేక నువ్వు కాలుస్తున్నావా? నేను కాలిస్తే నీకేంటి అంటాడు కృష్ణ. భరించాల్సింది నేనే కదా, దగ్గరికి వస్తే స్మెల్ వస్తుంది కదా అంటుంది మధు. కృష్ణ తననే చూస్తూ ఉండడంతో తల దించుకుంటుంది. అంటే నా పక్కన ఉంటే స్మెల్ వస్తుంది కదా అని. హే, మాట మార్చకు. నేనేం మాట మార్చడం లేదు, మరి భరించాల్సింది నేనే కదా అని ఎందుకన్నావు అంటాడు కృష్ణ. అది ఆ సంగతి వదిలే, నువ్వు నిజంగా సిగరెట్ తాగడం లేదు కదా అంటుంది మధు. కృష్ణ తన నడుం పట్టుకొని దగ్గరికి తీసుకుంటాడు. నువ్వు చెప్పు, నాకు దగ్గరగా ఉన్నావు కదా, స్మెల్ వస్తుందా? ఇలా ఎలా తెలుస్తుంది అంటుంది మధు. కృష్ణ నవ్వుతూ ముందుకి వంగుతాడు. తను ఏం చేస్తున్నాడో అర్థమై చెయ్యి అడ్డం పెడుతుంది. ఏం చేస్తున్నావు? ఇలా ఎలా తెలుస్తుంది అన్నావు కదా, అందుకే కిస్ చేస్తే నీకు క్లారిటీ వస్తుందని. పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను అని కృష్ణని దూరంగా నెడుతుంది. అబ్బా, సరదాగా అన్నాన్లే, ఆ ప్యాకెట్ నాది కాదు, నా ఫ్రెండ్ ఎవరో మర్చిపోయారు మధు. సరే, ఇంకోసారి నీ గదిలో ఇలాంటివి కనిపిస్తే ఊరుకోను, నన్ను మా ఇంటికి తీసుకువెళ్ళు అంటుంది మధు. అప్పుడేనా, కాసేపు ఉండొచ్చు కదా, నేనిక్కడే ఉంటే నీ మనసు అదుపు తప్పుతూనే ఉంటుంది, వెళ్తాను అంటుంది మధు. సరేరా, తీసుకువెళ్తాను అంటాడు కృష్ణ. మధు, ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చావు? కృష్ణ వాళ్ళింటికి తీసుకువెళ్ళాడు నాన్న. ఇంతలో కృష్ణ బైక్ పార్క్ చేసి లోపలికి వస్తాడు. హాయ్ అంకుల్ అంటాడు. హాయ్ కృష్ణ, మీ అమ్మ ఎలా ఉందిరా? అలానే ఉంది అంకుల్, ట్రీట్మెంట్ చేయిస్తున్నాము, బట్ నో యూస్. అంతా సర్దుకుంటుంది కృష్ణ, కంగారు పడకు. మధు, తనకి జ్యూస్ తీసుకొచ్చివ్వు. సరే నాన్న అంటుంది. మోహన్ గారు, మన కాలనీ ప్రెసిడెంట్ గారికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో జాయిన్ చేశారంట. మేము హాస్పిటల్కి వెళ్తున్నాము, మీరు కూడా వస్తారా? అలాగే వస్తాను, మీరు వెయిట్ చేయండి, వీధి చివర ఉంటాం, త్వరగా వచ్చేయండి అని వాళ్ళు వెళ్ళిపోతారు. కృష్ణ, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, నేను వచ్చే వరకు మధుకి తోడుగా ఉండగలవా? అంటే పక్కింటి బామ్మగారు ఊరెళ్లారు, లేకపోతే ఆవిడే మధుని చూసుకునేది అంటాడు. It's okay uncle, మీరు వెళ్ళిరండి, మీరు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అంటాడు. Thanks Krishna. Madhu జాగ్రత్త. సరే నాన్న. మోహన్ బయటికి వెళ్ళిపోతాడు. కృష్ణ వంట చేస్తాను, వెయిట్ చెయ్యి అంటుంది మధు. మధు వంటగదిలోకి వెళ్తుంది. కృష్ణ ఇల్లు మొత్తం పరిశీలిస్తూ తిరుగుతున్నాడు. ఇంటి చుట్టూ మొక్కలు చాలా అందంగా అమర్చి ఉన్నాయి. గట్టిగా గాలి వేయడంతో ఆ పూల మొక్కలన్నీ తనని పలకరిస్తున్నట్లుగా అనిపించింది. చల్లని గాలి పీలుస్తూ చాలాసేపు అక్కడే నిలబడి ఉండిపోయాడు. మధు బయటికి వచ్చి కృష్ణని చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చి వెనక నుండి తనని కౌగిలించుకుంది. కృష్ణ తన చెయ్యి పట్టుకొని ముందుకి లాగుతాడు. మధు కళ్ళులోకి చూస్తూ ముద్దు పెట్టుకోబోతుండగా కృష్ణ అని మధు గట్టిగా అరిచేసరికి కృష్ణ కళ్ళు తెరిచి చూస్తాడు. తన ముందు ఎవరూ లేరు. మధు తన దగ్గరికి వస్తుంది. ఇదంతా భ్రమ అనుకుంటాడు కృష్ణ. ఏంటి కృష్ణ, చాలాసేపటి నుండి పిలుస్తున్నా, పట్టించుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు?
ఒక అందమైన కల వచ్చిందిలే, నిలబడే నిద్రపోతున్నావా? ఇంతకీ ఏం కల వచ్చింది అని అడుగుతుంది మధు. నువ్వు నన్ను హక్ చేసుకున్నావు, నేను నిన్ను కిస్ అని చెప్పేలోపే మధు మగ్లో నీళ్లు తెచ్చి కృష్ణ మొహం మీద కొడుతుంది. అబ్బా ఏంటి మధు, తమరి కలలు మరీ మితిమీరుతున్నాయి, కాస్త మెలకువలో ఉండటం నేర్చుకో అంటుంది మధు. నువ్వెలాగో ముద్దు పెట్టవు, కనీసం నన్ను కలలు కూడా కననివ్వవా అంటాడు కృష్ణ. కృష్ణ భోజనం చేద్దాంరా అంటుంది మధు. టాపిక్ మార్చడంలో నెంబర్ 1 నువ్వు, నీకోసం ఇంతగా ఆరాటపడుతున్నాను, కొంచెం కూడా జాలి కలగడం లేదా నీకు? ఇంకోసారి ఇలా మాట్లాడితే ముద్దు కాదు వాతలు పెడతాను, మాట్లాడకుండా రా అంటుంది మధు. మధు లోపలికి వెళ్ళిపోతుంది. వెనకాలే కృష్ణ కూడా వెళ్తాడు. టవల్ తెచ్చి కృష్ణ చేతికి ఇస్తుంది. అది సరే, వంట చేస్తానని చెప్పావు, ఇంతలోనే ఫ్రెష్ అయ్యి ఎలా వచ్చేసావు? తమరు ఊహాలోకంలో ఉంటే టైం ఎలా తెలుస్తుంది? కూర్చో, భోజనం వడ్డిస్తాను అంటుంది మధు. సరే, కాసేపటికి భోజనం చేసి లాన్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మధు, ఈ మొక్కలన్నీ నీ చేతులతోనే నాటావు కదా అంటాడు కృష్ణ. నీకెలా తెలుసు అంటుంది మధు. ఎలా అంటే అవి నన్ను చాలా ప్రేమగా పలకరించాయి, అప్పుడే అర్థమైంది నాకు. నువ్వు అమ్మ తప్ప నన్ను అంతగా ప్రేమించే వాళ్ళు ఎవరుంటారు చెప్పు? మధు కళ్ళలోకి చూస్తూ అంటాడు కృష్ణ. మధు తననే చూస్తూ ఉండిపోయింది. కృష్ణ మొబైల్ రింగ్ అవ్వడంతో ఇద్దరూ తేరుకుంటారు. ఈ టైంలో ఎవరు? శ్రావ్య చేసింది మధు అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు శ్రావ్య అంటాడు. ఎక్కడున్నావురా? అర్జెంటుగా నిన్ను కలవాలి, వెంటనే మా ఇంటికి రా అంటుంది శ్రావ్య. ఇప్పుడా? ఏమైంది? అంతా ఓకే కదా, ముందు నువ్వురా అంటుంది శ్రావ్య. నేను మధు దగ్గర ఉన్నాను శ్రావ్య. ఓహో, ఏంటి సంగతి, అప్పుడే నీ కృష్ణలీలలు మొదలు పెట్టేశావా అంటుంది శ్రావ్య. ఎక్కడా, ఇది నన్ను ముట్టుకోనిస్తే కదా అంటాడు కృష్ణ. ఆ తర్వాత ఏం జరిగిందో, అంత లేట్ సమయంలో శ్రావ్య కృష్ణని ఎందుకు ఇంటికి పిలుస్తుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.